హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రెండున్నర గంటల సినిమాకు YCP సమూహం భయపడుతుందంటే ఏమనాలి వీళ్ళని? పేరుకే పులివెందుల పులిబిడ్డలు, అన్న ధైర్యంలో నెంబర్ వన్, ఇలా పెద్ద పెద్ద ఎలివేషన్స్ ఇస్తుంటారు. కానీ వీళ్ళ పార్టీ రెండున్నర గంటల సినిమాకు భయపడుతుంది. సినిమాను సినిమాగా చూడండిరా బాబు అని ఎన్నోసార్లు నాలాంటి వాళ్ళు మొత్తుకున్నా కూడా వీళ్ళలో కించిత్ మార్పు కూడా లేదు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు భీమ్లా నాయక్, వకీల్ సాబ్, అదేవిధంగా బ్రో సినిమాను చంపేశారు. ఇక మెగా ఫ్యామిలీ నుంచి ఏమైనా సినిమాలు వస్తున్నాయంటే రాక్షసుల్లా మీద పడతారు. ఆ సినిమాను బాయ్కాట్ చేయండి అనో, లేకుంటే ఆ సినిమా మనోళ్ళు ఎవరు చూడొద్దనో రకరకాల డీపీలతో పోస్టులు పెడతారు. చిరంజీవి గారి డీపీతో, పవన్ కళ్యాణ్ డీపీతో, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ డీపీతో, ఇలా రకరకాల డీపీలు పెట్టి ఆ సినిమా బాగాలేదంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. సినిమా థియేటర్లో కూడా వీళ్ళ మనుషులు వెళ్తారు, మొదటి షో చూస్తారు, బయటకు వచ్చి సినిమా డిజాస్టర్, అట్టర్ ఫ్లాప్ అంటూ ప్రచారం చేసి ఆఖరికి ఆ సినిమాని చంపేస్తూ ఉంటారు. మొన్న హరిహర వీరమల్లు సినిమా విషయంలోనూ అదే జరిగింది. ఎంత పెద్ద ట్రెండింగ్ చేశారు, ఆ సినిమా బాగాలేదు, విజువల్ ఎఫెక్ట్స్ బాగాలేవు అని చెప్పేసి పెద్ద ఎత్తున ట్విట్టర్లో కోట్ల రూపాయలు కుమ్మరించేసి ఆ సినిమాను చంపి పారేశారు. ప్రస్తుతం ఇప్పుడు OG సినిమా వస్తుంది. ఈ సినిమాకు పవన్ కళ్యాణ్ గత సినిమాలకు లేనంత క్రేజ్, బజ్ కనబడుతుంది. వాస్తవానికి ఈ సినిమాకు ప్రమోషన్ పెద్దగా లేనే లేదు. అయినా కూడా ఇప్పటికే యాభై వేల టికెట్లు అమెరికాలోనే అమ్ముడుపోయాయంటే ఆ సినిమా క్రేజ్ ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. అందుకే ఆ సినిమాను ఏదో విధంగా చంపేయాలి. ఎందుకంటే సినిమా బాగా వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే ఓ మీడియా సంస్థనే నిన్న సెన్సార్ రిపోర్ట్ అని చెప్పేసి ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక న్యూస్ వేశారు. దాంట్లో ఈ సినిమా అదిరిపోయిందంట, సెన్సార్ నుంచి మాకు న్యూస్ వచ్చింది, మాకు అప్డేట్ వచ్చిందని చెప్పారు. ఇక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, సినిమా నెక్స్ట్ రేంజ్లో ఉంది, సినిమా అదిరిపోవడం ఖాయం. అందుకే ఈ OG సినిమాను చంపాలని చెప్పేసి అప్పుడే స్టార్ట్ చేశారు. ఇగో వైఎస్ఆర్ విక్రమ్ అనే వ్యక్తి ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే, రెడ్డి చూడడు, కమ్మ చూడడు, మైనారిటీ అస్సలు చూడరు, దళితులు బీసీ వర్గాలు చూడరు, అదేవిధంగా మహేష్, ఎన్టీఆర్, ప్రభాస్ అభిమానులు చూడరు, చూస్తే గీస్తే ఆ జన సైనిక్ కుక్కలు చూస్తారు, నీదొక బ్రతుకు ఇదొక సినిమానా, నారా పావల. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సమూహం మళ్ళీ మొదలెట్టేశారు. ఇది వీళ్ళ స్థాయి. అంటే రెండున్నర గంటల సినిమాకు మీరు భయపడుతున్నారంటే మీ పార్టీ స్థాయి ఏందో ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఇంత నీచంగా దిగజారిపోతే ఎట్లా? సినిమాను సినిమాగా చూడండి రా బాబు. మీకంటే సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, విద్యుత్ కంపెనీలు ఉన్నాయి, ఇలా రకరకాల ప్రాజెక్టులు మీ చేతుల్లో ఉన్నాయి. విచ్చలవిడిగా డబ్బులు సంపాదిస్తున్నారు. దేశంలోనే ఒక పెద్ద పొలిటీషియన్, డబ్బున్న పొలిటీషియన్. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏమున్నాయి? సినిమాలు తప్పితే. ఆ సినిమాల్లో చేసుకుంటూ వచ్చిన డబ్బునే పార్టీలో పెట్టేసి ఆ పార్టీని నడిపించుకుంటూ వచ్చి ఇవాళ మిమ్మల్ని పాతాళలోకంలోకి తొక్కేసి పదకొండు స్థానాలకు పరిమితం చేశాడు. అదే మీ భయం. ఇతని సినిమాల్ని మనం దెబ్బ కొడితే ఆర్థికంగా ఇతని ఇబ్బందులు పడతాడు కాబట్టి ఆ సినిమాలను దెబ్బ కొట్టడం కోసం అప్పుడే మొదలు పెట్టారు బాయ్కాట్ OG అంటూ ఇలా పోస్టులు పెడతా ఉంటే వీళ్ళని ఏమనాలి? అందుకే రెండున్నర గంటల సినిమాకు భయపడుతున్న వైఎస్ఆర్సీపీ అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి జన సైనిక్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఇది సంగతి.